Media మిత్రులకి నమస్కారం. అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ మహాజన్ సంపర్క్ అభియాన్ నరేంద్ర మోదీ గారి 9 సంవత్సరాల కేంద్ర ప్రభుత్వ పాలన యొక్క అభివృద్ధి అందరి ముందరికి తీసుకురావాలని మేము మీ ముందరకు వచ్చాము. ఇవాళ ఈ మీడియా సమావేశం ద్వారా ఇందూరు పట్టణ ప్రజలకి ఈ కేంద్రీయ విద్యాలయం వచ్చి నాకు ఒక చాలా బాధాకరమైన విషయం తెలిసింది. 10 ఎకరాలు నేను ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసినప్పుడు, ఈ బిల్డింగ్ పనులు మొదలైనప్పుడు 10 ఎకరాల స్థలం, 10 ఎకరాల స్థలాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 7 ఎకరాలకు కుదించింది. ఇక్కడ సుమారు ప్రతి తరగతికి 2 సెక్షన్లు ఉంటాయి. 40కి పైన పిల్లలు ఒక్కొక్క సెక్షన్లో చదువుతారు. 1000 మంది పిల్లలు ఈ స్కూల్లో చదువుకి పిల్లలు వస్తారు. మన ఇందూరు పట్టణ పిల్లలు ప్రత్యేకంగా. కేంద్ర ప్రభుత్వం 22 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈ భవనాన్ని నిర్మించింది. అయితే 3 ఎకరాల స్థలం ఏదో మున్సిపల్ వాటర్ పైప్ లైన్ ఉందని ఇక్కడ ప్రభుత్వం రిటర్న్ తీసుకుంది. ఆ పైప్ లైన్ తీసి ఇవ్వమని కోరితే 2 కోట్లు స్కూల్ని కట్టమని చెప్తుంది. రూల్స్ ప్రకారం 10 ఎకరాల స్థలము కార్పొరేషన్లో కేంద్రీయ విద్యాలయం పడితే 10 ఎకరాల స్థలం ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. అందులో పైప్ లైన్ ఉండకూడదు. సో నేను ఇక్కడ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్న గణేష్ గుప్తా గారిని, మీరు కార్పొరేటర్లని కొంటారు, ఇతర నాయకుల్ని కొంటారు, ఇక్కడ అవిటికి పైసలు ఉంటాయి మీకు. ఇక్కడ 1000 మంది పిల్లగాళ్ళు ప్రతి సంవత్సరం చదివే ఈ స్కూల్లో 3 ఎకరాల స్థలం మీకు తక్కువైందా? 2 కోట్ల రూపాయలు తక్కువైందా? ఒక్కొక్క కార్పొరేటర్కి ఎన్ని ఇచ్చుకున్నా మాకు తెలుసు. ఇటువంటి రాజకీయాలు, పనికిమాలిన రాజకీయాలు వదిలేసి పిల్లల భవిష్యత్తు మీద కూడా దృష్టి లేని ఈ టీఆర్ఎస్ సర్కార్ని ఏమనల్నో ఇందూరు ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ 22 కోట్లు పెట్టి కేంద్ర ప్రభుత్వం భవనం కట్టిస్తుంది, కట్టించింది ఆల్మోస్ట్ తయారైపోయింది. ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఇక్కడ పిల్లలు చదువుతారు. బోధనలో 20 కోట్ల రూపాయలతోటి కేంద్రీయ విద్యాలయం పనులు మొదలవుతున్నాయి. మన ఆర్మూర్లో, జగిత్యాల జిల్లాలో నవోదయ స్కూళ్ళు శాంక్షన్ అయ్యే పరిస్థితి తొందరలో ఉంది.
ఇట్లా కేంద్ర ప్రభుత్వం వాటికి నిధులు ఇస్తా ఉంటే కనీసము గవర్నమెంట్ స్థలాన్ని కూడా ఇచ్చి వెనక్కి తీసుకున్న దౌర్భాగ్యపు పరిస్థితి మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంది. దీనికి ఇక్కడ ఎమ్మెల్యే ఏం జవాబు చెప్తాడో చెప్పాలి. ఇక దీనికంటే ఎక్కువ రాజకీయం చేయదలుచుకునేది నేను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.